గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఈరోజు మన తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని బూతుల్లోనూ కూడా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈరోజు ఇది తప్పనిసరిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి రాజశేఖర్ గారు మంచి మెజారిటీతో విజయం సాధిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా ఉద్యోగాల కల్పనకి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల పట్ల గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఏపీపీఎస్సికి లెటర్ రాయడం జరిగింది. రోస్టర్ విధానాన్ని కూడా ఈరోజు సరిదిద్ది వారందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పారు. ఇంకా సీడ్యాప్ ద్వారా నిరుద్యోగులకి ఎవరికైతే వారందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పించాలనే ధ్యేయంతో ముందుకు వెళ్తుంది. ఈరోజు ఆ విధంగా ఇరగవరం, అత్తిలి, తణుకు పట్టణంలో జరుగుతున్నటువంటి పోలింగ్ సరళిని అంతా కూడా పరిశీలించడం జరిగింది. దీనికి అందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.